ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులకు రావాల్సిన బకాయిలు, పెండింగ్ బిల్లులు తదితర అంశాలన్నిటిపైన కూడా సుదీర్ఘంగా జేఏసీ సెక్రటరీ సభ్యులందరం కూడా చర్చించుకోవడం జరిగింది. ప్రభుత్వం దృష్టికి ముఖ్యమంత్రి గారికి మెమోరాండం ఇవ్వాలనుకున్నాం. ప్రస్తుతం ఇమీడియట్గా పన్నెండవ పీఆర్సీ కమిషన్ అపాయింట్ చేయాలి. మాకు ఐఆర్ఏ ట్వంటీ ఫైవ్ నైన్ percent అమలు చేయాలి పీఆర్సీ వచ్చేలోపు. అదేవిధంగా ఏపీజీఎల్ఐ సరెండర్ లీవులు ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో మా డబ్బులు మా డబ్బులు కూడా ప్రభుత్వం వాడుకొని పెండింగ్ పెట్టిపోయింది. దాదాపు ప్రభుత్వమే ఇరవై తొమ్మిది వేల కోట్ల దాకా ఉన్నాయని చెప్పింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి కూడా పెండింగ్ బిల్లులు ఉన్నాయి. మా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు అందరూ కూడా అసంతృప్తితో ఉన్నారు. ఈ డిమాండ్ అన్ని కూడా ఇమ్మీడియట్గా ఇవ్వాలని చెప్పి తెలియజేయడం అయింది. ప్రభుత్వం స్పందించకపోతే, ప్రభుత్వం ముందడుగు వేయకపోతే మేము కార్యాచరణకు సిద్ధమవుతామని కూడా తెలియజేస్తాం.
కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశాలు దాదాపు పక్కన పెట్టడం జరిగిందనే చెప్పాలి. అయితే ఈ ప్రభుత్వం ఏర్పడే నాటికి రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఆ రీత్యా ప్రభుత్వానికి కొంత టైము ఇవ్వాలని చెప్పి ఇప్పటి వరకు మేమేమి ఏ డిమాండ్లు చేయలేదు. ఈ ప్రభుత్వం హయాంలో ప్రతి నెల మొదటి వారంలో ఉద్యోగులకి ఉపాధ్యాయులకి జీతాలు అందుతున్నాయి, అంతవరకు సంతోషమే. కానీ గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకి ఉపాధ్యాయులకి జరిగిన నష్టాన్ని పూడ్చేటువంటి చర్యలు చేపడతామని చెప్పి ఎన్నికలకు ముందు అనేక రకాల వాగ్దానాలు ఇచ్చారు. మాకు ఇవ్వాల్సినటువంటి బకాయిలన్నీ కూడా ఇన్ టైం చెల్లిస్తామని చెప్పి చెప్పారు. ఎట్లాంటి హామీలు అనేకం ఇచ్చారు. కానీ వాటికి సంబంధించి ఒక్కడుగు కూడా ముందుకు పడలేదన్నటువంటి మా ఆవేదన.
ఏ అయితే పెండింగ్ పెట్టేసినాయో జీపీఎఫ్ మన డబ్బులు, ప్రభుత్వం ఒక్క రూపాయి లేదు, పాత బకాయిలుంటే ఉంటాయి. ఈ సంవత్సరంలో మనం రెండు వేల కోట్లు కట్టాం, మనకు కనీసం ఒక వెయ్యి కోట్లు కూడా తీసుకోలేని పరిస్థితి ఏమిటి? గవర్నమెంట్ లైఫ్ ఇన్సూరెన్స్ మన సంస్థ, మన దగ్గర ఉంటుంది. సంవత్సరానికి పద్నాలుగు వందల కోట్లు కడుతున్నాం, పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర మూలధనం ఉంది. ఈ సంవత్సరం కూడా పద్నాలుగు వందల కోట్లు కట్టాం. మనం అడుగుతుంది నాలుగు వందల యాభై కోట్లు సంవత్సరానికి. రెండు సంవత్సరాలు పెండింగ్లో ఉన్నది చూసుకున్నా కూడా తొమ్మిది వందల కోట్లు. అంటే మనం అడుగుతున్న డబ్బులు, మనం కడుతున్న డబ్బులు కూడా మనం తీసుకురాలేని పరిస్థితి అన్న డిమాండు, దాని మీద ఒత్తిడి ఉద్యోగ సంఘాల మీద ఉన్న విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం.